మెదక్ జంగిలే వీరన్న కేంద్రంలో పసికందు జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం సుద్దపల్లికి చెందిన రాజు జ్యోత్స్నాథ్ దంపతులకు శనివారం బాబు జన్మించాడు ఆదివారం శిశువు అనారోగ్యంతో ఉండడంతో మెరుగైన వైద్యం అందించాలంటే ప్రైవేటు ఆసుపత్రికి తరలించమని తల్లిదండ్రులను సూచించిన డ్యూటీ డాక్టర్ శిశువును ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా అప్పటికే పరిస్థితి విషమించడంతో తిరిగి మాతా శిశు కేంద్రానికి తరలించే సమయంలో మరణించిన శిశువు మాతా శిశు కేంద్రంలోని డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే తమ బాబు మరణించాడని ఆసుపత్రి ఎదుట ఆందోడికి దిగిన తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు ఆసుపత్రి వద్దకు చేరుకుని కేసు నమోదు చేసి వైద్యులపై చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిన పోలీసులు నా పేరు రాజు నా భార్య పేరు జ్యోస్న సుధాపల్లి గ్రామం మాది మండలం పేడపల్లి జిల్లా జైత్యాలు శుక్రవారం నాయుడు ఇది మాతా శిశు హాస్పిటల్కి రావడం జరిగింది డెలివరీ కోసం పది నాడు పది యాభై రెండు నిమిషాలకు డెలివరీ జరగడం జరిగింది బాబు మగ బిల్లాడు బాబు కుట్టడం జరిగింది కిలో ఎనిమిది వందల గ్రాములు బాబు ఉండడం వల్ల ఆక్సిజన్ అబ్జర్వేషన్లో పెట్టడం జరిగింది జరిగింది నిన్న నిన్న బాబు ఈరోజు ఈరోజు అడగనికి పోతే సాయి సార్ డాక్టర్ బ్రీతింగ్ అందు బ్రీతింగ్ అందుతో లేదు అట్లనే ఉంది పుట్టిన బాబు ఎట్లున్నా ఇప్పుడు గట్టినే ఉంది వేరే హాస్పిటల్ పోవాలని తరలించాలని చెప్పింది మళ్ళీ కాసేపటికి సీరియస్ ఉందని అయిననే చెప్పి ఆ సార్కు ప్రైవేట్ హాస్పిటల్ ఓన్గా ఉండడం వల్ల ఆయన అనుచరుడు వచ్చి ఇక్కడికి వెళ్ళి హాస్పిటల్ మా వాళ్ళను ఇట్లా పోటీ రెడ్డి చేసి మైండ్ వాష్ ఇలా చేయడం వల్ల మా హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది సారు మళ్ళా గంట తర్వాత వచ్చి ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఖర్చు ఎక్కువ అవుతుంది ఇతను స్తోగత అవుతుంది స్తోమత అయితే ఇట్లా ఉంచండి లేదంటే కరీం గారు గవర్నమెంట్ హాస్పిటల్కి రాస్తానంటే అతను స్థోమత లేదని చెప్పడంతో డాక్టర్ నిర్లక్ష్యం నిర్లక్ష్యం వల్ల నా కొడుకు చనిపో నా కొడుకు చనిపోవడం జరిగింది ఆ డాక్టర్ నిర్లక్ష్యం వల్ల అదే ఆయన కొడుకుకు ఆయన ఏమన్నా ఇదే ఇట్లా నిర్లక్ష్యం ఆ ట్రీట్మెంట్ అసొంటి డాక్టర్కి ఉద్యోగం ఇవ్వకూడదని కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో కోరుకుంటున్నాను